భారత్ అలాగే బంగ్లాదేశ్ జట్ల మధ్య జరిగిన మొదటి మ్యాచ్లో బంగ్లాదేశ్ జట్టు ఘోరంగా ఓటమి పాలైంది. మ్యాచ్కు ముందు అంతన్నాడు ఇంతన్నాడు అన్నట్టుగా ప్రగల్భాలు పలికి భారత జట్టును ఓడిస్తామన్న బంగ్లాదేశ్ జట్టుకు మొదటి మ్యాచ్లోనే పెద్ద షాక్ తగిలింది. అయితే ఇక ఆదివారం ముగిసిన ఈ మ్యాచ్లో ఏకంగా 280 పరుగుల భారీ తేడాతో భారత జట్టు బంగ్లాను చిత్తుగా ఓడించింది. ఇక మ్యాచ్ అనంతరం బంగ్లా జట్టు కెప్టెన్ అయిన నజ్ముల్ హుస్సేన్ షాంటో ఈ పరాజయంపై షాకింగ్ కామెంట్స్ చేశాడు. అసలు ఇంతకీ తను ఏమన్నాడంటే, మ్యాచ్ ప్రారంభమైన 2-3 గంటలు హసన్ మొహమ్మద్, తస్కిన్ అహ్మద్, నహీద్ రాణా అద్భుతంగా బౌలింగ్ చేశారు. ఈ మ్యాచ్కు మాకు లభించిన సానుకూలమైన అంశం అదే. అయితే భారత్ కూడా తమ సీనియర్ టాప్ ఆర్డర్ బ్యాట్స్మెన్స్ని చాలా వేగంగా కోల్పోయింది. దాంతో మ్యాచ్ మా వైపు వచ్చిందని అనుకున్నాను. త్వరగా మిగిలిన వికెట్లను కూడా తీసేసి ఖచ్చితంగా భారీ స్కోరు నమోదు చేయకుండా భారత జట్టును నిలిపివేద్దామనుకున్నాము. కానీ వాళ్ళ జట్టులో ఒకే ఒక్కడు ఆటను మలుపు తిప్పాడు. అతనే యశస్వి జైస్వాల్. తను ఒక యువ చిచ్చర పిడుగు. అతని గురించి ఎంత చెప్పినా తక్కువే. మా పేసర్లు అద్భుతంగా రాణించినప్పటికీ అతను చాలా ఓర్పుతో నేర్పుతో ఆడాడు. సాధారణంగా యువ ఆటగాళ్లకు టెస్ట్ క్రికెట్లో ఇంత ఓర్పు ఉండటం చాలా అరుదుగా చూస్తుంటాం. అయితే ఇక కొత్త బంతితో ఈ రకంగా అంత ఓర్పుతో ఆడుతూ భారత జట్టుకు ఒక మంచి స్కోర్ వచ్చే వరకు తను క్రీజ్లో పోరాడాడు. ఆ తర్వాత దాన్ని పాజిటివ్గా తీసుకున్న భారత జట్టు జడేజా, అశ్విన్ రూపంలో అదరగొట్టేసింది. ఇక రిషబ్ పంత్ కూడా మెరుపుగా అదరగొట్టేశాడు. ఓ బ్యాటర్గా నేను పరుగులు చేసేందుకు ప్రయత్నించాను. ఈ మ్యాచ్లో నా బ్యాటింగ్ను నేను ఆస్వాదించాను. ఫలితం గురించి ఆలోచించకుండా వీలైనంత వరకు పోరాడాలనుకున్నాను. మా విధానాన్ని కొనసాగిస్తూ బలాలను నమ్ముకుని లక్ష్యం కోసం ప్రయత్నించాలనుకున్నాను. ఈ మ్యాచ్లో ఏదైనా ఒక గొప్ప విషయం ఉంది అంటే అది మా బౌలర్లే. మా బౌలర్లను భారత జట్టు ఎదుర్కోవడానికి ఇబ్బంది పడ్డప్పటికీ కూడా వాళ్ళు బ్యాటింగ్లో అద్భుతమైన ప్రదర్శన చేశారు. ఆ నిలకడ మేం కొనసాగించాలని నేను ఆశిస్తున్నాను. అయితే మొదటి మ్యాచ్ ఓడిపోయినప్పటికీ మేము రెండో మ్యాచ్ ఖచ్చితంగా గెలిచి సిరీస్ను సమం చేయాలన్న ఆశతో ఉన్నాను అంటూ పేర్కొన్నాడు.